హాయ్ అండి, అందరికీ వందనాలండి. యెహెజ్కేలు గ్రంథము ఇరవై ఏడో అధ్యాయము మొదటి వచనమండి. మరియు యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, నరపుత్రుడా, తూరు పట్టణమును గూర్చి అంగలార్పు వచనమెత్తి దానికి ఇలాగు ప్రకటన చేయుము. మూడో వచనమండి. సముద్రము సముద్రపు రేవుల మీద నివసించుదానా, అనేక ద్వీపములకు ప్రయాణము చేయు వర్తక జనమా, ప్రభువైన యెహోవా సెలవిచ్చున్నదేమనగా, తూరు పట్టణమా, నేను సంపూర్ణ సౌందర్యము కలదానని నీవు అనుకొనుచున్నావే. నాలుగో వచనమండి. నీ సరిహద్దులు సముద్రముల మధ్య ఏర్పడెను, నీ శిల్పకారులు నిన్ను సంపూర్ణ సౌందర్యము గలదానిగా చేసి ఉన్నారు. ఐదో వచనమండి. నీ ఓడలను షేనీరు దేశపు సరళవృక్షపు మ్రానుతో కట్టుదును కట్టుదురు. లెబానోను దేవదారు మ్రాను తెప్పించి నీ ఓ ఓడల ఓడ కొయ్యలు చేయుదురు. బాషాను యొక్క సింధూర మ్రాను చేత నీ కొలలు కోలలు చేయుదురు. కిత్తీల ద్వీపముల నుండి వచ్చిన గుంజు మ్రానునకు దంతపు చెక్కుడ చెక్కుడపు పని పొదిగి నీకు పీటలు చేయుదురు. ఏడవ వచనమండి. నీకు జెండాగా ఉండుటకై నీ తెరచాపలు ఐగుప్తు నుండి వచ్చిన విచిత్రపు పనిగల అవిసెనార బట్టతో చేయబడును. ఎలీషా ద్వీపముల నుండి వచ్చిన నీలధూమ్ర వర్ణములు గల బట్ట నీవు చాందినీగా కప్పుకుందువు. ఎనిమిదో వచనమండి. తూరు పట్టణమా, సీదోను నివాసులను అర్వదు నివాసులను నీకు ఓడకళాసులుగా ఉన్నారు. నీ స్వ స్వజనులకు చేరిన ప్రజ్ఞావంతులకు నీకు ఓడ నాయకులుగా ఉన్నారు. గెబలు పనివారిలో పని తెలిసిన పెద్దలు నీ ఓడలను బాగు చేయువారుగా ఉన్నారు. సముద్రమందు నీ సరుకులు కొనుటకై సముద్ర ప్రయాణము చేయు నావికుల ఎడలన్నీయు నీ రేవులలో ఉన్నవి. పదో వచనమండి. పారసీక దేశపు వారును లూదు వారును పూతు వారును నీ సైన్యములలో చేరి నీకు సిపాయిలుగా ఉన్నారు. వారు నీ డాళ్లను శిరస్త్రాణములను ధరించువారు. వారి చేత నీకు తేజస్సు కలిగెను. అర్వదు వారు నీ సైన్యములో చేరి చుట్టూ నీ ప్రాకారములకు డాళ్లు తగిలించి చుట్టూ నీ ప్రాకారముల మీద కా మీద కావలి కాచి నీ సౌందర్యమును సంపూర్ణ పరచెదరు. పన్నెండవ వచనమండి. నానా విధమైన సరుకులలో నీలో విస్తారముగా సరుకులు నీలో విస్తారముగా ఉన్నందున తర్షీషు వారు నీతో వర్తకము చేయుచు వెండియు ఇనుమును తగరమును సీసమును ఇచ్చి నీ సరుకులు కొనుక్కొందురు. పదమూడవ వచనమండి. గ్రేకేయులను తూబాలు వారును మెషేకు వారును నీలో వర్తక వ్యాపారము చేయుచు నరులను ఇత్తడి వస్తువులను ఇచ్చి నీ సరకులు కొనుక్కొందురు. పద్నాలుగో వచనమండి. తొగర్మా వారు గుర్రములను యుద్ధాశ్వములను కంచెర గాడిదలను ఇచ్చి నీ సరకులు కొనుక్కొందురు. పదిహేను వచనమండి. దాదాను వారును నీతో వర్తక వ్యాపారము చేదురు. చాలా ద్వీపముల వర్తకములు నీ వశమున ఉన్నవి. వర్తకములు వర్తకులు దంతమును కోవిదారు మ్రానును ఇచ్చి నీ సరకులు కొనుక్కొందురు. పదహారో వచనమండి. నీ చేత చేయబడిన వివిధ వస్తువులను కొనుక్కొనుటకై సిరియానులు నీతో వర్తక వ్యాపారము చేదురు. వారు పచ్చరాళ్లను, ఊదారంగు నూలుతో కుట్టబడిన చీరలను, అవిసెనార బట్టలను, పగడములను, రత్నములను ఇచ్చి నీ సరకులు కొనుక్కొందురు. పదిహేడో వచనమండి. మరియు యూదావారును ఇశ్రాయేలు దేశస్థులను నీలో వర్తక వ్యాపారము చేయుచు మిన్నీతు గోధుమలను, మిఠాయిలను, తేనెయు, తైలమును, గుగ్గిలమును ఇచ్చి నీ సరకులు కొనుక్కుందురు. పద్దెనిమిదవ వచనమండి. దమస్కు వారు హెల్బోను ద్రాక్షారసమును తెల్ తెల్లబొచ్చును ఇచ్చి విస్తారమైన నీ సరకులను ఇనుసులను కొనుక్కొందురు. పంతొమ్మిదవ వచనమండి. దదాను వారును గ్రేకేయులను నూలు ఇచ్చి నీ సరకులు కొనుక్కొందురు. ఇనుప పని ఇనుప పని ముట్టియు ఇనుప పని ముట్టును కత్సీయ కెనయ అను సుగంధ ద్రవ్యములను నీ సరకులను బదులియబడును నీ సరుకులకు బదులియబడును. ఇరవయో వచనమండి. దదాను వారు విచిత్రమైన పనిగల చౌకపు తుండ్లు తీసుకుని అమ్ముదురు. అరబీయులను కేదారు అధిపతులందరూ నీతో వర్తకము చేయుదురు. వారు గొర్రెపిల్లలను, పొట్టేళ్లను, మేకలను ఇచ్చి నీ సరుకులు కొనుక్కొందురు. వీటిని వీటినిచ్చి వారు నీతో వర్తకము చేయుదురు. ఇరవై రెండో వచనమండి. షెబా వర్తకులను రామా వర్తకులను నీతో వర్తకము చేయుదురు. వారు అతి ప్రశస్తమైన గంధవర్గములను, విలువగల నానా విధమైన రత్నములను, బంగారమును ఇచ్చి నీ సరుకులు కొనుక్కొందురు. హారాను వారును, కన్నే వారును, ఏదెను వారును, షేబా వర్తకులను, అష్షూరు వర్తకులను, కిల్మదు వర్తకులను నీతో వర్తకము చేయుదురు. ఇరవై నాలుగో వచనమండి. వీరు నీలో వర్తకులై సొగసైన వస్త్రములను, ధూమ్రవర్ణములు గలవన్నీయు కుట్టుపనితో చేయబడినవయునుగా బట్టలను, విలువగల నూలును, బాగుగా చేయబడిన గట్టి త్రాళ్లను ఇచ్చి నీ సరుకులు కొనుక్కొందురు. ఇరవై ఐదో వచనమండి. తార్షీషు ఓడలు నీకు బండ్లుగా ఉన్నవి. నీవు పరిపూర్ణమైన దానివై మహాఘనముగా సముద్రము మీద కూర్చున్నావు. ఇరవై ఆరో వచనమండి. నీ కోలలు వేయువారు మహాసముద్రంలోనికి నిన్ను త్రోయగా తూర్పుగాలి సముద్ర మధ్యమందు నిన్ను బద్దలు చేయును. ఇరవై ఏడో వచనమండి. అప్పుడు నీ ధనమును, నీ సరుకులను, నీవు బదులిచ్చు వస్తువులను, నీ నావికులను, నీ ఓడనాయకులను, నీ ఓడలు బాగు చేయువారును, నీతో వర్తకము చేయువారును, నీలోనున్న సిపాయిలందరూ, నీలోనున్న జన సమూహములన్నీయు నీవు కూలు దినమందే సముద్ర మధ్యమందు కూలుదురు. ఇరవై ఎనిమిదో వచనమండి. నీ ఓడ నాయకులు వేసిన కేకల వలన నీ ఉప ఉపగ్రహములు కంపించును. కోలలు పట్టుకొను వారందరును, నావికులను, ఓడ నాయకులను తమ ఓడల మీద నుండి దిగి తీరమున నిలిచి, ముప్పయో వచనమండి, నిన్ను గూర్చి మహాశోకమెత్తి ప్రలాపించుచు తమ తలల మీద బుగ్గి పోసి బుగ్గి పోసుకొనుచు బూడిదలో పొర్లుచు నీ కొరకు తలలు బోడి చేసుకొని మొలలకు గోనెలు కట్టుకొని మర్చింతగలవారై నిన్ను గూర్చి బహుగా అంగలార్చుదురు. ముప్పై రెండో వచనమండి. వారు నిన్ను గూర్చి ప్రలాప వచనమెత్తి, తూరు పట్టణమా, నీతో సాటి అయిన పట్టణమేది? ముప్పై రెండో వచనమండి. వారు నిన్ను గూర్చి ప్రలాప వచనమెత్తి, తూరు పట్టణమా, నీతో సాటి అయిన పట్టణమేది? సముద్రములో మునిగి లయమైపోయిన పట్టణమా, నీకు సమ సమం సమమైన పట్టణమేది? సముద్రము మీద వచ్చిన నీ సరుకులను పంపించి చాలా జనములను తృప్తిపరిచితివి. విస్తారమైన నీ పదార్థముల చేతను నీ వర్త వర్తకము చేతను భూపతులను ఐశ్వర్యవంతులుగా చేసి చేసితివి. ముప్పై నాలుగో వచనమండి. ఇప్పుడు అగాధ జలములలో మునిగి సముద్ర బలము చేత బద్దలైతివే. నీ వర్తకమును నీ యావత్ మహా నీ యావత్ సమూహము నీతో కూడా కూలినే అని చెప్పుకొనుచు బహుగా ఏడ్చుదురు. ముప్పై ఐదో వచనమండి. నిన్ను బట్టి ద్వీప నివాసులందరూ విభ్రాంతి నొందుదురు, వారి రాజులు వణుకుదురు, వారి ముఖములు చిన్నబోవును. జనములలోని వర్తకులు నిన్ను అపహసించుదురు, భీతికి హేతువగుదురు, నీవు బొత్తిగా నాశనమగుదువు. ఈ పరిశుద్ధ వాక్యం దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇరవై ఎనిమిదో అధ్యాయం అండి. నెక్స్ట్ అధ్యాయం.